నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నానండి.
2019లో Ysrcp ప్రభుత్వం ఏర్పాటు చేశాక నిజంగా వ్యవసాయ రంగంలో ఇగో ఫలానా మార్పు, ఒక అద్భుతమైన మార్పు, దీనివల్ల రైతులు నిజంగా అద్భుతంగా బాగుపడ్డారు, చాలా మార్పులు వచ్చాయి అని చెప్పాల్సి వస్తే ఆ ఒక్క ఇనిషియేటివ్ ఏంటి sir? What is that initiative?
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చాయి. ప్రభుత్వాలు కొన్ని మాటలకు పరిమితమయ్యాయి, కొన్ని ప్రభుత్వాలు కాస్త కోస్త చేయడం జరిగింది. అయితే రైతు అనేటువంటి వాడు తన సమస్యల గురించి చర్చించుకోవడానికి కానీ, తనకేదన్నా సందేహాలు నివృత్తి చేసుకునే దానికి కానీ, రచ్చబండల మీదనో మరెక్కడనో కూర్చొని మాట్లాడడం తప్ప రైతు అనేవాడు నేను ఎక్కడికి వెళ్ళాలనేటువంటిది సందిగ్ధావస్థలో ఉన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైతు భరోసా కేంద్రం అనేటువంటిది ఈ దేశంలోనే కాకుండా ప్రపంచంలో అనేక దేశాలని ఈరోజు ఆకర్షించేటువంటి అత్యద్భుతమైనటువంటి పథకం. కాబట్టి అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది కాకుండా రైతులకు సంబంధించినటువంటి రైతు అభివృద్ధి కోసం సంస్కరణలను తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతుల ఇంటి ముంగిటికే అనేక రకాలైనటువంటి సేవలు, టెస్టెడ్ లేబుల్డ్ సీడ్స్, ఫర్టిలైజర్స్. ఈరోజు రైతులు వెళ్ళి దుకాణాలకు వెళ్ళి రైతుల్లో గతంలో ఏ విధంగా ఉండేదంటే రైతు ఎరువులు కొనుక్కోవాలి అంటే అనేక రకాలైనటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి. వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళాలి, ట్రేడర్స్ దగ్గరికి వెళ్ళిన వెంటనే వాళ్ళు మా దగ్గర కాంప్లెక్స్ ఎరువులు కొనుక్కుంటేనే మేము యూరియా బస్తా ఇస్తామంటారు, లేదంటే యూరియా బస్తా అధిక ధరకు అమ్ముతారు. రైతులకు గత్యంతరం లేదు, వేరే మార్గం లేదు. ఈరోజు రైతు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి తనకి ఏమి సీడ్ కావాలనో ఆర్డర్ చేసుకుంటున్నాడు, తనకి ఏమి ఎరువు కావాలనో ఆర్డర్ చేసుకుంటున్నాడు, తనకు సంబంధించినటువంటి సందేహాలు ఉంటే అక్కడ నమోదు చేస్తున్నాడు. దానికి సంబంధించి ఆర్బీకే ఛానల్ ద్వారా ఈరోజు ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించినటువంటి ఆ సందేహాలని నిష్ణాతులైనటువంటి శాస్త్రవేత్తల ద్వారా నివృత్తి చేస్తున్నాం. రైతు భరోసా మాసపత్రిక ఉంది. రైతులకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో అండదండలు అందించడానికి ఒక గ్రామ పరిధిలో రైతు భరోసా కేంద్రం అనేటువంటిది బహుశా ఈరోజు మనం ఆచరిస్తున్నటువంటిది భవిష్యత్తులో ఈ దేశం కూడా అనుసరించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ దేశాన్నే కాకుండా ప్రపంచ దేశాలను ఆకర్షించినటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సినటువంటిది రైతు భరోసా కేంద్రాల స్థాపన అనేటువంటిది స్పష్టంగా ఈరోజు మనం మాట్లాడుకోవచ్చు.
ఓకే, రైతు భరోసా కేంద్రాలు అసలు ఏర్పాటు చేయాలి అన్న ఒక థాట్ ఎలా వచ్చింది సార్? అంటే ఆ initiative is important, it is a need of the hour అని ఎందుకు అనిపించింది అసలు?
రైతుల యొక్క సమస్యల్ని విభిన్నమైనటువంటి కోణాల్లో వాస్తవ దృక్పథంతో చూడగలిగాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రైతు అనేటువంటి వాడికి సమాధానం చెప్పడానికి ఒక కార్యాలయం లేదు, రైతులు వెళ్ళి సందేహాలు నివృత్తి చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి? కాబట్టి దాదాపుగా మనం అనేక సందర్భాల్లో చెప్తాం, రైతు దేశానికి వెన్నెముక, రైతు 70% వరకు రైతులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు, రైతులు వ్యవసాయం మీద ఆధారపడి బ్రతుకుతున్నారని.
హ్మ్.
అటువంటి వ్యక్తులకు సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల పరిష్కరణకి ఏదైనా ఒక కార్యాలయం ఉండాలని ఒక సచివాలయ వ్యవస్థ తీసుకురావడంలోనే ఆయన విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు కేంద్ర బిందువులుగా ఆయన ఏర్పాటు చేసుకుని ప్రజలకు సంబంధించినటువంటి దాంట్లో రైతాంగానికి సంబంధించి ఎక్కడ సమస్యలు ఉండకూడదు అనేటువంటి ఈరోజు రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే ఆశ్చర్యం.
హ్మ్. హ్మ్. <clears throat>
సాధారణంగా ఉండేటువంటి రైతు నేరుగా కియోస్కో దగ్గరికి వెళ్ళి ఎవరిని అడగాల్సినటువంటి అవసరం లేకుండా తనకు కావాల్సినటువంటి ఫర్టిలైజర్ బుక్ చేసుకుంటాడు, ఫోన్పే చేస్తాడు, వెళ్ళిపోతాడు. వారం రోజుల లోపలనే ఆ రైతుకు సంబంధించినటువంటి ఆ ఎరువులు కానీ ఏదైనా సరే రైతు భరోసా కేంద్రాలకు దిగుమతి చేసుకుని ఇంటి ముంగిటే వాళ్ళు బయటకు వెళ్లాల్సినటువంటి పనే లేకుండా, గ్రామం గడప దాటి వెళ్లాల్సినటువంటి అవసరమే లేకుండా ఈరోజు అన్ని రకాలైనటువంటి సేవలు రైతు భరోసా కేంద్రాల ద్వారా అందించడం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకం.
హ్మ్.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి అంతమంది ముఖ్యమంత్రుల కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల వాస్తవ దృక్పథంతో చూడగలిగాడని చెప్పడానికి రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం, రైతు భరోసా కేంద్రాలు పనిచేయడం అనేటువంటిది ప్రధానంగా ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం.
యాహ్!